Hi friends, welcome to our channel Telugu Muchata. Super star Mahesh Babu సతీమణి నటి నమ్రత శిరోద్కర్ గురించి తెలుగు ప్రేక్షకులకు ఎంత చెప్పినా తక్కువనే చెప్పాలి. పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉన్న నమ్రత తన ఫ్యామిలీలో తనకు సంబంధించిన ఏ చిన్న వేడుక జరిగినా కూడా దానికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. అయితే జనవరి ఇరవై రెండున నమ్రత శిరోద్కర్ బర్త్డే సందర్భంగా తన పుట్టినరోజును ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. తన ఫ్యామిలీ అలాగే ఫ్రెండ్స్ మధ్య ఈ వేడుకను ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. అయితే ఈ బర్త్డే వేడుకల్లో నమ్రత ట్రెండీ లుక్ లో కనిపించారు. వంశీ పైడిపల్లి, సుకుమార్ ఫ్యామిలీతో కలిసి ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు నమ్రత. అయితే ఈ బర్త్డే వేడుకలో అల్లు అర్జున్ సతీమణి స్నేహారెడ్డి, తబిత, నారా బ్రాహ్మణి మరికొంతమంది ప్రముఖులు ఈ బర్త్డే పార్టీలో సందడి చేశారు. ప్రస్తుతం నమ్రత పుట్టినరోజు వేడుకల ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఈ పిక్స్ చూసిన అభిమానులు బ్యూటిఫుల్, సూపర్ క్యూట్ అంటూ బర్త్డే విషెస్ తెలుపుతూ ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. మరి ఆ క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఊరికి వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.